దేవుడు నాకు అన్యాయము చేశాడని నోటి మాట చేత కూడా దేవుని దూషించల. అది అతని భక్తి. దేవునికి స్తోత్ర. దేవుని కొరకు నిలవబడ్డాడు. శ్రమలు భయంకరంగా ఎదురయ్యాయి, అయినా నిలబడ్డాడు. దుష్టుడైన అపవాది అతడిని ఏమీ చేయలేకపోయాడు. ఆ తర్వాత సిగ్గుపడ్డాడు అపవాది. ఆ తర్వాత దేవుడు వాడిని తరిమేశాడు. మరలా పూర్ణ ఆరోగ్యాన్ని మరలా దేవుడు మరలా అతనికి కలుగు చేశాడు. కోల్పోయిన ఆస్తిపాస్తుల్ని అన్నిటినీ కూడా మరలా రెండంతలుగా తిరిగి ఇచ్చాడు. అలాగనే కుమారులు కుమార్తెలు చచ్చిపోతే మరలా కుమారులను కుమార్తెలను అతనికి 10 మంది సంతానం మరలా తిరిగి ఇచ్చాడు. రెండంతలుగా ఆశీర్వదించాడు యోబుని. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే, దేవుడే గనక ఆయన కంచి మనకు వేయకపోతే, ప్రార్థనే గనక ప్రాకారంగా మనకు ఉండకపోతే, దుష్టుడైన అపవాది ప్రాణములతోడని ఎప్పుడో మనలను మృంగివేసేవాడే. మనకు ప్రాకారంగా ప్రార్థన ఉండాలి. ప్రార్థనే ప్రాకారం అని పాటలు పాడుతున్నాంగా, ప్రార్థన ప్రాకారంగా ఉండాలని పాటలు పాడుకుంటున్నాంగా మనం. పాటలు పాడితే కాదు, నిజంగా అది మనకు ప్రాకారంగానే ఉండాలి. దేవునికి స్తోత్రం. మనకు బలమై ఉండాలి. నీకు బలానికి కారణం ఏంటి? నీ బలానికి కారణం